ఈరోజు ఒక ముఖ్యమైన విషయం, రైతులకు సంబంధించినటువంటి విషయం. రాయలసీమ ప్రాంతంలో మరీ ముఖ్యంగా జమ్మలమడుగు నియోజకవర్గము, ప్రొద్దుటూరు కానీ కమలాపురం కానీ రాయలసీమ జిల్లాల్లో ప్రకాశం డిస్టిక్లో కానీ శనగ పంట చాలా ఎక్కువ వేస్తారు. అలాంటి శనగ పంట ఈసారి రైతులకు బాగా పంట వచ్చినప్పటికీ ఈరోజు మనం చూస్తే రైతుల పరిస్థితి, పంట వచ్చి పంట కోతలు చేయబట్టి 25 రోజులైంది. కానీ ఇప్పటికి కూడా ప్రభుత్వము కొనుగోలు చేసే కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల, అదేవిధంగా ఈరోజు మనం మద్దతు ధర ఒకటి చూసాం, శనగలకు 5,650 రూపాయలు క్వింటాలకు మద్దతు ధర, ప్రభుత్వ మద్దతు ధర ఉంది. వాస్తవంగా ఇప్పుడున్నటువంటి మద్దతు ధర కూడా రైతులు పెట్టిన పెట్టుబడికి ఖర్చులకు ఇది కరెక్ట్ మద్దతు ధర కాదు, ఇంకా పెంచాల మద్దతు ధరను. కానీ ఇప్పుడున్న మద్దతు ధర 5,650 రూపాయలు కూడా లేకుండా ఈరోజు పంట వచ్చిన తర్వాత రైతులు చేలల్లోనే ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడం వల్ల మినిమం సపోర్ట్ ప్రైస్కు రైతులందరూ కూడా దళారీ చేతిన బారుల్లో పడిపోయి దాదాపు ఒక ఎకరాకు ఒక క్వింటాలకు 1000 రూపాయలు నష్టపోవాల్సి వస్తూ ఉంది. ఈరోజు శనగలు 10 క్వింటాలు అయితే ఒక ఎకరాకు 10,000 నష్టపోవాల్సి వస్తుంది. అంటే ఈరోజు 4,600 4,700 రూపాయలకే క్వింటాలకు అమ్ముకోవాల్సిన పరిస్థితి రైతులు కల్పించి ఈరోజు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న రైతులు పొలాల్లోనే వచ్చిన పంటను 5,000 లోపే 4,600కు 700కే అమ్ముకొని చాలా నష్టపోతూ ఉన్నారు. అదేవిధంగా శనగ పంటే కాకుండా మీరు ఒక్కసారి చూస్తే జొన్నలు 3,600 రూపాయలు మద్దతు ధర ఉంటే 2,600కే ఈరోజు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మొక్కజొన్న పంట 2,400 రూపాయలు మద్దతు ధర ఉంటే ఈరోజు 1,600 1,700 కూడా రేట్ లేదు. ఈరోజు రైతులందరూ కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి పంటను అక్కడే నష్టాలకు అమ్ముకుంటున్నారు. ఈరోజు ఎక్కడైనా గోడౌన్లో పెట్టుకోవాలన్నా ఇబ్బంది ఉన్న రైతులందరూ కూడా నష్టపోవడం జరుగుతూ ఉంది. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా రైతుల తరఫున, ఈరోజు ప్రభుత్వ మద్దతు ధర ఏదైతే ఉందో 5,650 రూపాయలు, అది కూడా సరైన గిట్టుబాటు ధర కాదు, పెంచి కొనాలా. ఈరోజు ఉన్న మద్దతు ధరకు కూడా ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందంటే రైతుల పక్షాన, ఇది మాది రైతు ప్రభుత్వం అని బడ్జెట్లో చెప్తా ఉన్నారు, అసెంబ్లీలో పదే పదే చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు కానీ వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ.
ఈ రోజు కూడా పంట చేతికొచ్చి 25 రోజులైనా కూడా ప్రభుత్వ పరంగా ఎంఎస్పి రేటుకు కొనుగోలు చేసే కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం చాలా దారుణము, చాలా దుర్మార్గం. ఇది రైతులు పూర్తిగా నష్టపోతున్నారు. ఇటు శనగ పంటకు కానీ, జొన్నలు కానీ, మొక్కజొన్న కానీ ఈరోజు ఎకరాకు ఒక్కొక్క రైతు పండించిన కష్టపడి పెట్టుబడి పెట్టి అప్పులు చేసి పెట్టుబడి పెట్టి పంట పండించిన రైతుకు పంట చేతికి వచ్చిన తర్వాత గిట్టుబాటు ధర కూడా లేక ప్రతి ఎకరాకు 9,000 నుంచి 15,000 రూపాయలు నష్టపోవడం జరుగుతూ ఉంది. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, వెంటబడే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఏమాత్రం మీకు చిత్తశుద్ధి ఉన్నా, ఈరోజు ఏ ప్రభుత్వమైనా బాధ్యత గల ప్రభుత్వం పంట చేతికొస్తానే ఒక ప్లాన్ ప్రకారము రైతులు నష్టపోకుండా గిట్టుబాటు ధర కంటే తక్కువ మార్కెట్లో రేటు ఉన్నప్పుడు వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలా? అలాంటి పరిస్థితి ఎక్కడా లేదు. రైతులు పూర్తిగా నష్టపోతున్నారు. ఇదే పరిస్థితి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం ఒక్కసారి గమనిస్తే 17, 18, 18, 19లో గత ప్రభుత్వంలో ఉన్న రైతులు ఏదైతే శనగలు అమ్ముకోలేక 5,000 కంటే లోపు ఉన్నటువంటి క్వింటా రేటు ఉంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు రైతులు కోరితే నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి క్వింటాలకు 1,500 రూపాయలు ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత గోడౌన్లో ఉన్నటువంటి శనగలకు కూడా ఈరోజు GOMS number 59 ఇచ్చి ప్రతి రైతుకు క్వింటాకు 1,500 చొప్పున 30 క్వింటాళ్లకు 45,000 రూపాయలు ప్రతి రైతుకు అకౌంట్లో వేసిన పరిస్థితి జీవో ఉంది. దీని ఆధారంగా నేను డిమాండ్ చేస్తా ఉన్న ప్రభుత్వాన్ని, శనగ రైతులు కానీ, మొక్కజొన్న కానీ, జొన్న రైతులు కానీ నష్టపోతూ ఉన్నారు, గిట్టుబాటు ధరలు లేవు ఏ పంటకు కూడా. కాబట్టి ఎంటమ్మడే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి పంటను, శనగ పంటను, మొక్కజొన్నను, జొన్నలను కొనుగోలు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.